హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గోల్డ్ ప్రియులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు బంగారపు ధరలో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి బులియన్ మార్కెట్లో. వివరాల్లోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, ఇంకా ఎవరైనా మన ఛానల్ లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు భారీ good news, twenty two carat nine one six gold one gram ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు దగ్గర సేల్ అయితే ఎయిట్ గ్రామ్స్ డెబ్బై ఒక్క వేల ఏడు వందల తొంభై రెండు దగ్గర సేల్ అవుతుంది. టెన్ గ్రామ్స్ ఎనభై తొమ్మిది వేల ఏడు వందల నలభై రూపాయల దగ్గర సేల్ అవుతుంది. ట్వంటీ ఫోర్ క్యారెట్ స్వచ్ఛమైన బంగారం వన్ గ్రామ్ తొమ్మిది వేల ఏడు వందల తొంభై దగ్గర సేల్ అయితే ఎయిట్ గ్రామ్స్ డెబ్బై ఎనిమిది వేల మూడు వందల ఇరవై రూపాయల దగ్గర సేల్ అవుతుంది. టెన్ గ్రామ్స్ తొంభై ఏడు వేల తొమ్మిది వందల రూపాయల దగ్గర సేల్ అవుతుంది. ఈ విధంగా బంగారపు ధరలు బులియన్ మార్కెట్లో నమోదు చేయబడ్డాయి. కిలో వెండి ధరకు వస్తే కూడా భారీ తగ్గుదల నమోదు చేసుకుంది. కేజీ వెండి ధర లక్ష ఎనిమిది వేల తొమ్మిది వందల దగ్గర కొనసాగుతుంది. ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళ సీజన్ రాబట్టి చాలామంది ఎయిటీన్ కే బంగారం కూడా కొంటున్నారు. వారి కోసం eighteen K gold one gram ఏడు వేల మూడు వందల నలభై మూడు దగ్గర సేల్ అయితే ఎయిట్ గ్రామ్స్ యాభై ఎనిమిది వేల ఏడు వందల నలభై నాలుగు దగ్గర సేల్ అవుతుంది. ఈ విధంగా బంగారము వెండి ధరలు ఈరోజు భారీ తగ్గుదల నమోదు చేసుకున్నాయి. మీరు బంగారం కొనేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తప్పకుండా పాటించండి. జీఎస్టీ, మేకింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. అలాగే హాల్ మార్క్ గుర్తుందో లేదో మీరు తప్పకుండా పరీక్షించుకోండి. ఈ మధ్య మోసాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఎయిటీన్ కే గోల్డ్ ఇచ్చి ట్వంటీ టూ క్యారెట్ బంగారపు ధరలు లెక్కగడుతున్నారు షాపుల్లో. ఇవన్నిటిని పరిశీలించుకున్న తర్వాతే మీరు బంగారం కొనుగోలు చేయండి. మరెన్నో ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతారు కదా. Thank you so much. Thank you.